Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు పచ్చి చేపలు కర్రీ తయారీ విధానం. ముందుగా పచ్చి చేపలని శుభ్రం చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, మజ్జిగ వేసుకోండి. ఒక అర నిమ్మ చెక్క నిమ్మకాయ పీల్చుకోండి, అంటే చేపలు నీచు వాసన రాకుండా. ఇప్పుడు ఇవి ఈ చేపల్ని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. ఈ చేపల కూరకి కమ్మటి రుచి రావటానికి ఒక అర స్పూన్ ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర కొంచెం మలరు మారే వరకు వేయించుకోండి. కూర కమ్మగా ఉంటుందండి, తింటూ ఉంటే ఇంకాస్త తిందామా అన్నట్టు ఉంటుంది. ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. కానీ అండి, మీరు చేపల కర్రీని పుల్లగా తినేవాళ్ళైతే మీరు చింతపండుని ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇందులోకి ఒక మూడు ఆనియన్స్ తీసుకోండి, మూడు టమోటాలు తీసుకోండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకోండి. వీటిని కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవద్దు, మిక్సీలో వేసుకోవద్దు. మీకు ఓపిక ఉంటే వీటిని రోట్లో కచాబచాగా దంచుకున్నట్లయితే కూర మరింత రుచి పెరుగుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చేపల కూర మీకు ఎలా కుదిరిందో. మళ్ళీ మళ్ళీ కూడా ఈ విధంగానే చేసుకుంటారు మీరు. ఈలోపు రోల్ తీసుకొని మనము ఈ విధంగా వేయించుకున్నాం కదండి. ఎక్కువ కలర్ మారకూడదండి, కొంచెం మళ్ళీ కూర స్మెల్ మారిపోతుందండి. వీటిని పొడి చేసుకోండి, మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా చూడండి, మెత్తగా దంచుకోవాలి. ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా దంచుకోండి. చూడండి, ఇలా పొడి చేసుకొని ఒక గిన్నెలో తీసుకోండి. ఇప్పుడు ఇదే రొట్లో ఒక మూడు ఆనియన్స్, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కచ్చాబచ్చా దంచుకోండి.
చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని ఇలా ఒక గిన్నెలో తీసేసుకోండి. అలాగే మూడు టమోటాలను కూడా ఈ విధంగా కచ్చాపచ్చాగానే దంచుకోండి. టమోటాలు కూడా ఈ విధంగా గుజ్జుగా దంచుకోవాలి. ఇప్పుడు చేపల కూర తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాము. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని చేపల పాత్ర పెట్టుకోండి. వెడల్పాటి తా పాత్ర. ఇందులో చేపల కూర కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక మనం దంచి పెట్టుకున్న టమోటా పేస్ట్ కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగా చేపల కూర కాబట్టి స్పైసీగా మీరు కారం ఎంతైతే వేసుకుంటారో అంత వేసుకోండి. నేనైతే నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. పులుసు బాగా తెల్లిన తర్వాత చేపల్ని యాడ్ యాడ్ చేసుకోండి. చూడండి, మనకి పులుసు ఈ విధంగా ఉడికేటప్పుడు మనము కడిగి పెట్టుకున్న చేపల్ని వేసుకోండి. చేప ముక్క అయితే చెదరకుండా ముక్క గట్టిగా ఉంటుంది. ఈ విధంగా అన్ని చేపల్ని వేసుకొని కర్రీ దగ్గర పడి పడే వరకు ఉడికించుకోండి. చేపల కర్రీ ఒక ఎయిటీ పర్సెంట్ బాగా ఉడికిన తర్వాత మామిడికాయని వేసుకోండి. మామిడికాయ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడకనించి సన్న మంట మీద ఉడికించుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించినట్లయితే కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్గా మనం దంచి పెట్టుకున్న పొడిని యాడ్ చేసుకుందాము. చూడండి, చేపల కర్రీ పూర్తిగా చిక్కబడిపోయింది. ఇప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పొడిని ఇప్పుడు దించబోయే ముందు ఈ పొడి వేసినట్లయితే చేపల కర్రీకి మంచి రుచి వస్తుంది. ఈ పొడి వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. అంతేనండి, చేపల కర్రీ తయారైపోయింది. ఇంకా గ్యాస్ ఆపేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.